అండ్ rajinikanth ఒక ప్రముఖ తెలుగు ఛానల్ అదేదో చెప్తూ ఉంటుంది, కట్నం అడిగేవాడు గాడిద అని చెప్పి ఏదో చెప్తూ ఉంటుంది ఆ ఛానల్. ఒకప్పుడు చెప్పేది, ఇప్పుడు ఇంకే నీతి సూత్రాలు కూడా చెప్తూ ఉంటుంది. ఆ ఛానల్లో పనిచేసే యాంకర్ rajinikanth చాలా ఎటకారపు మాటలు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, Pawan Kalyan గారిని చాలా దారుణంగా ఒక రకంగా వాళ్ళని క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడేవాడు. జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా ఆయన సొమ్ముకి కక్కుర్తిపడి ఆయన విసిరే బిస్కెట్లకి అలవాటు పడిపోయి ఆయనకి పూర్తిగా అంటే బానిసలాగా బతికాడు. మొన్న రీసెంట్గా కూడా మోడీ గారు, చిరంజీవి గారు, Pawan Kalyan గారు ముగ్గురు కలిపి ఒక ఫోటో దిగారు స్టేజ్ మీద, డయాస్ మీద. మోడీ గారు స్వయంగా వచ్చి Pawan Kalyan గారిని, చిరంజీవి గారిని రెండు చేతులు పట్టుకొని చేతులు పైకెత్తి ఇలా ఫోటో దిగటం జరిగింది. దాని మీద కూడా ఈయన జనసేన మీడియా ప్రతినిధి ఉండంగానే టీవీ నైన్లో ఆయన కామెంట్ చేశారు, ఏంటంటే ఇది మోడీతో ఈ ఫోటోలు దిగటం ఏంటి, ముగ్గురు కలిపి డ్రామాలు ఏంటి అని. అప్పుడు ఆ జనసేన ప్రతినిధి కూడా చాలా తీవ్రంగా ఖండించాడు, ఏంటి rajinikanth నువ్వు మారవా ఇంకా, ఒక ప్రధాని అంతటోడు రాష్ట్రంలో ఉన్న మా ప్రముఖ నాయకుడు Pawan Kalyan గారితో, ఆయన అన్నగారు చిరంజీవి గారు ఒక ప్రముఖ సినీ నటుడు, ఆయన వాళ్ళతో ఫోటో దిగితే నీకేంటి బాధ, నీకేంటి ఇబ్బంది, ఏంటి నువ్వు ఈ మాటలు ఇంకా నువ్వు ఈ పిచ్చి మాటలు పిచ్చి చేష్టలు మానుకోవా అని చెప్పి అది ఆయన కూడా మందలించడం జరిగింది rajinikanthని. ఆ rajinikanthని rajinikanth జగన్మోహన్ రెడ్డికి కొమ్ము కాసి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ మాత్రమే ఆంధ్రాలో గెలవబోతుంది, తెలుగుదేశం చిత్తుగా కూటమి మొత్తం ఓడిపోబోతుంది, జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి అని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తుండేవాడు. ఇప్పుడు చూస్తేనేమో తెలుగుదేశం మహాప్రపంచంలాగా ఈ కూటమి గెల గెలవటం జరిగింది. ఇప్పుడు ఈ టీవీ నైన్ యాజమాన్యం చంద్రబాబు నాయుడు ముందు కానీ ప్రధాని మోడీ గారి ముందు కానీ తలెత్తుకోలేని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మరి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో టీవీ నైన్ యాజమాన్యం rajinikanthని బయటికి నెట్టేయడం జరిగింది. rajinikanth వెళ్ళి మళ్ళీ సాక్షిలో బతిలాడుకోవడం, వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం జరిగింది. సాక్షిలో రిక్రూట్ అయ్యాడన్న విషయం కూడా బయటకు వచ్చింది. సో రేపమాపో ఈ అటకారపు ముఖాన్ని సాక్షి అదొక టిష్యూ పేపర్లో ఆ టిష్యూ టీవీ ఛానల్లో మనం చూడాల్సిన పరిస్థితి రాబోతుంది. rajinikanthకి ఏంటి దుస్థితి?
ఒకటండి, ఎప్పటికీ కూడా వార్తా ఛానళ్ళు కానివ్వండి, వార్తా పత్రికలు కానివ్వండి, ప్రభుత్వాలకి రాజకీయాలకి దేనికి కూడా భయభ్రాంతులకు గురవకుండా ఒక పక్షాన్ని వ్యవహరించకుండా ప్రజల కోసం ప్రజల కోసం అన్నిటికీ అతీతంగా నిస్వార్థంగా పనిచేయాల్సిన పరిస్థితి.
అతీతంగా ఉండాలి. ఎస్,
బట్ ఈరోజు మీరు చెబుతున్న వ్యక్తి కానివ్వండి, ఆ యొక్క ఛానల్స్ కానివ్వండి, గతంలో ఎన్ని ఇబ్బందులకు గురి చేసే విధంగా వార్తాపత్రికలు రాసే చూశారండి.
అవును.
సామాన్యులకు కూడా వాస్తవాలు రాకుండా పూర్తిగా కప్పిపెట్టేసి చెప్పేది ఒకటి చేసేది ఒకటి, ఇలా ఒక వ్యక్తికి కొమ్ము కాయడం ద్వారా ఒక రాష్ట్రాన్ని ఇబ్బందుల్లోకి వెళ్ళడానికి చాలా ప్రముఖ పాత్ర పోషిందని మనం చెప్పుకోవచ్చు.
ఎస్, రాష్ట్రాన్ని నాశనం చేశారు.
ఎందుకంటే ఈరోజు ప్రజలంతా కూడా వాళ్ళ గొంతుకే వినిపించేది ఏందన్నా ఉందంటే ఆ జర్నలిస్టులు కానివ్వండి, ఆ యొక్క వార్తాపత్రిక కానివ్వండి, ప్రజలు ఏదైతే ఉన్నారో వాళ్ళ పోరాటాన్ని ప్రపంచానికి పరిచయం చేసేది ఒక వార్తాపత్రికలు, వార్తా ఛానల్స్.
అవును అవును
అటువంటి వార్తాపత్రికలు, అటువంటి వార్తల్లో పనిచేసే వ్యక్తులే ఈ విధంగా తయారైతే రాష్ట్రం ఏ విధంగా ముందుకెళ్తుంది? రాష్ట్రంలో ప్రజల బాధలు పట్టించుకున్నారు ఎవరండి? ఈరోజు రాజకీయ నాయకులు తప్పు చేస్తే వాళ్ళు నిలదీయాల్సింది ఏ వ్యక్తులు? వాళ్ళని నిలదీయాల్సింది ఏంటి? ఈ యొక్క వార్తాపత్రికలు ఉన్నటువంటి వ్యక్తులు.
అవును
అటువంటి జర్నలిజంలో పనిచేసినటువంటి ఇటువంటి వ్యక్తులు ఆ జర్నలిజానికే మాయన మచ్చగా మిగిలిపోతున్నారండి.
అవును
ఈరోజు వాళ్ళు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. సామాన్యుల కోసం వాళ్ళని గెలిపించడం కోసం, సామాన్యుల పక్ష పోరాటం కోసం వాళ్ళు జర్నలిజంకి వచ్చే సాధారణంగా జర్నలిజం అంటే అలా ఉంటుంది.
అవును.
అటువంటి జర్నలిజం అనే అర్థాన్ని పక్కగా పూర్తిగా పెడదారి పట్టించేసి, పక్కదారి పట్టించేసి ఒక్క వ్యక్తికి కొమ్ము కాయడం అనేది పూర్తిగా సిగ్గుపడాల్సిన విషయం చెప్పుకోవచ్చు.
అది కూడా ఒక అరాచకీయుడు కొమ్ము కాశారు.
అది కూడా అరాచకం. ఒకటి మంచి కోసం పోరాడినా తప్పలేదంటారండి.
ఎస్
జనాల కోసం అయినప్పటికీ ఒక మంచి ఎవరైతే పోరాడుతున్నారో రాజకీయ నాయకుడు కానీ వ్యక్తి కానీ ఆ వ్యక్తికి సపోర్ట్ ఇవ్వడం ద్వారా తద్వారా సమాజంలో మంచి జరుగుతూ ఉంటుంది పది మందికి.
ఎస్ అవును
అదే ఒక చెడు చేసే వ్యక్తికి సపోర్ట్ చేయడం ద్వారా సమాజం మొత్తం చెడిపోతూ ఉంది.
అవును.
దాంట్లో మీ కారణం కూడా ఉంటుందని మర్చిపోవద్దు.
Yes
దానికి మీరే ముఖ్య పాత్ర పోషించాలని గుర్తుంచుకోవాలి.
yes
ఈరోజు ఆ విధంగా చేసిన ఎప్పుడు చేసిన తప్పు ఎక్కడికి పోదండి. ఈరోజు చేసిన దానికి శిక్ష అనుభవిస్తూ ఉన్నారు. ఈరోజు వాస్తవానికి ఎక్కడైనప్పుడు కూడా అది డబ్బుతో చెరుపుకునేది కాదండి.
yes
ఈరోజు జనాలందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు మళ్ళీ చేసేది ఒకటి చెప్పేది ఒకటి విధంగా మళ్ళీ ప్రముఖ కొన్ని ఇతర ఛానల్ని పచ్చ మీడియా అంటూ దుష్ప్రచారం పూర్తిగా వాస్తవాలు వేస్తే పచ్చ మీడియా అంటారా?
yes yes yes
మరి మీరు చేస్తున్నదేంటి? మీ ఛానల్లో ప్రచారం చేసిందేంటి? పూర్తిగా కేవలం ఒక్క రాజకీయ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు.
fake. అవును అవును
ఎన్నో రకాలుగా తప్పు చేసిన వాటిని కూడా కప్పిపుచ్చడానికి ప్రయత్నం చేశారు.
అవును
సాధారణ ప్రజల్ని కూడా ఎన్నో ఇబ్బందులు గురి చేశారు.
అవును.
అయ్యా ఇది మా పరిస్థితి అంటే అది కాదు అది వేరే అని చెప్పేసి దాన్ని కప్పేసి ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారని కేవలం ఒక న్యూస్ ఛానల్ అంటేనే తప్పు అర్థం వచ్చే విధంగా చేశారు.
ఎస్
ఈరోజు వాళ్ళు మనస్సాక్షికి ప్రశ్నించుకుంటే ఏం సమాధానం దొరుకుతుంది వాళ్ళకి? ఈరోజు ఈరోజు ఎవరైతే మీరు ఏదైతే వ్యక్తి అంటున్నారో అదే వ్యక్తి రోజు పక్క ఛానల్కి వెళ్ళాల్సిన పరిస్థితి. ఆ ఛానల్లో విలువ ఉందా?
ఎస్
అక్కడికి వెళ్తే మీకు విలువ ఉంటుందా?
ఎస్
మీరేం చెప్పుకుంటారు జనాలకి? మీరు చేసే ఉద్యోగానికి మీరేం న్యాయం చేస్తున్నట్టు?
ఎస్
ఇది ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోమని చెబుతూ ఉన్నానండి. ప్రజలందరూ కూడా చెబుతూ ఉన్నారు ఈరోజు.
అదే టీవీ తొమ్మిది ఛానల్ని మంచి పొజిషన్లోకి తీసుకొచ్చిన రవిప్రకాష్ని ఒకప్పుడు ఇదే rajinikanth సర్వనాశనం చేసి అతని జీవితాన్ని మొత్తం కుదేలు చేశాడు. ఇప్పుడు ఆ రజనీ ఆయన నిదానంగా కోలుకుంటూ ఆ రవిప్రకాష్ ఆర్టీవీ అని చెప్పి మళ్ళీ ఒక కొత్త ఛానల్ ఆయన పెట్టుకొని ఆయన ఉద్దు ఉవ్వెత్తున మళ్ళీ లేచి పడుతున్నారు ఆయన. కానీ ఈయన మాత్రం తినటానికి తినలేని స్థితిలో ఇప్పుడు ఏ మీడియా కూడా ఈయన్ని తీసుకోలేని స్థితిలోకి వెళ్ళిపోయాడు ఈయన rajinikanth. ఏం చెప్తారు?
ఒకటండి, ఇది ఇక్కడ ఆలోచించుకోవాల్సిన విషయం అంటే చెడపకురా చెడేవు అంటారు.
ఎస్
ఒకటి గమనించుకోవాలి, నిజం ఎప్పుడైనా నిజాయితీగా నిలబడుతుంది.
అవును. ఎస్
ఏ పరిస్థితులు ఉన్నప్పుడు ఇక్కడ డబ్బు కాదండి ముఖ్యం, ప్రజల్లో మంచి పేరు, తాను చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో దానికి ఎంతవరకు న్యాయం చేసామనేది ప్రజలు గమనిస్తుంటారు.
ఎస్
ఆ ధర్మో రక్షిత రక్షిత అంటారు. ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. ఈరోజు డబ్బు కాదండి కాపాడేది.
ఎస్
ఈరోజు మీరు చెప్పే ఆ యొక్క రవిప్రకాష్ గారు కానివ్వండి, ఈరోజు జనాల్లో ఏ విధంగా ఉంటుంది ఆయనకి స్పందన, ఈరోజు జనాలు ఆయన చెప్పే వార్తలకి ఏ విధంగా అట్రాక్ట్ అవుతున్నారు ప్రజలందరూ కూడా, వాస్తవాలు అవాస్తవాలు గమనిస్తున్నారు కదా, ఆయన ఏం చూస్తున్నారు గమనిస్తారు కదా, దాన్ని బట్టి స్వాగతిస్తారు.
ఎస్ అవును. ఎస్ ఎస్ మొన్న ఎన్నికలకు కూడా రవిప్రకాష్ గారు ఇచ్చిన సర్వే కానీ, ఈ టీవీ తొమ్మిది ఛానల్ ఇచ్చిన సర్వేలు కానీ చూస్తే ఒకటేమో ఈ టీవీ తొమ్మిది వాళ్ళు ఫెయిల్ అయ్యారు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఇచ్చి, రవిప్రకాష్ ఏమో ఆర్టీవీ ఛానల్లో ఆయన తన సొంత సర్వే పక్కా సర్వే ఇచ్చి కూటమి ఘన విజయం అని చెప్పారు.
అవును,
అదేవిధంగా కూటమి ఘన విజయం సాధించడం, ఆయన విశ్వసనీయత కూడా పెరిగింది ఇప్పుడు రవిప్రకాష్ది.
విశ్వసనీయతకి అనే పదానికి అర్థం చెప్పిన దాన్ని బట్టించి అక్కడ రవిప్రకాష్ గారు అర్థమవుతుంది. ఈరోజు ఒంటరిగా ఈరోజు పోరాడుతున్నాడు, దాన్ని ప్రజలే స్వాగతిస్తారు ఈరోజు.
ఎస్
అదే మీరు చెప్పే వ్యక్తి ఒక్కసారైనా ఏ విధంగా అయినా కష్టపడే గుణం ఉన్న వ్యక్తి అని అర్థమవుతుందండి. వార్తలు చదవడం ద్వారా కానివ్వండి, తాను చదివేది నిజమా అబద్ధమా కూడా తెలియకుండా చదువుతారంటారా?
వెటకారపు మాటలు, ఎకసెక్కాలు.
కేవలం వ్యంగ్యంగా ఏదో వ్యంగ్యంగా మాట్లాడి జనాల్లో పాపులర్ అయిపోదాం అంటారా?
అవును.
జర్నలిజం అంటే అది కాదు కదండి. జనాలకి వాస్తవాన్ని తెలియచెప్ప తెలియపరచాలి. అటువంటి వాటన్నిటిని పక్కన పెట్టేసి పూర్తిగా ఒకళ్ళకే కొమ్ము కాస్తూ ఏదో రెండు మూడు వ్యంగ్యంగా మాట్లాడేసి జనాలు పాపులర్ అవుదాం, సోషల్ మీడియాను ఉపయోగించుకుందాం, దీన్ని బట్టిచ్చి చేస్తే ఏమవుతుందో పూర్తిగా ఈరోజు ప్రత్యక్షంగా అనుభవిస్తున్నారు.
సో ఆ వ్యక్తిని కూడా ప్రజలు పిలుచుకుంటారు ముద్దుగా, ఆ ఎచ్చుల rajinikanth, ఎగస్ట్రాల్ rajinikanth, ఓవర్ యాక్షన్ rajinikanth అని చెప్పి పిలుచుకుంటారు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఎటు కానీ అంటే రెంటికి చెడ్డిన చెడిన రేవడిలాగా అయిపోయాడు. చూద్దామండి ఆయన కెరీర్ ఏ స్థాయిలో ముందుకెళ్ళబోతుందో, ఎలా ఆయన ముగిసిపోబోతుందో, ఆయన కెరీర్ ఎలా అవసాన దశకు చేరుకుంది, ఆయన జీవితం ఎలా ముగిసిపోబోతుంది అనేది చూద్దాం. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి.
ధన్యవాదాలు.
ఓకే అండి.